మన మన రాయలసీమ రత్నాలు కాంగ్రెస్ కార్యకర్తలు అయితేనేమి, ఈ నియోజకవర్గ ప్రజలందరూ హర్షధ్వానాలతో
తాత్కాలికంగా ప్రభుత్వాలు ఫార్మ్ అయినా తర్వాత ఈ చారిత్రక సత్యంలో కనుమరుగయ్యి తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశాన్ని కాపాడుతుంది అనేది ఈ మధ్యకాలంలో మనకు రుజువైంది. అందువల్లనే ఈ రోజు ప్రైమ్ మినిస్టర్ నరసింహరావు గారు అతను గ్రామీణ గ్రామీణ స్థాయి నుంచి వచ్చినవాడు కాబట్టి, అయ్యా ఈ దేశంలో ఈ ఉన్న ఆరు లక్షల గ్రామాలు మొట్టమొదటి గ్రామాలు బాగుపడితే తప్ప.
అందరి కోరిక పైన మన యువ నాయకుడు ఓబుల్ రెడ్డి గారు
ఇప్పుడు రమణారెడ్డి ఎమ్మెల్యే మాట్లాడు.
గౌరవమైనటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, సభకు విచ్చేసినటువంటి మీకందరికీ నా నమస్కారాలు.
ఇప్పుడు ముఖ్యంగా మీకు మన పార్టీ గురించి కానీ నా గురించి కానీ మీకు తెలియదు అయితే ఏమీ లేదు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల గురించి నేను గొప్పగా చెప్పనవసరం లేదు. ప్రతి గ్రామంలోనూ ఎన్నో సాగుతున్నాయి, జరుగుతున్నాయి. అదే దానికి మీలో ఉన్నటువంటి ఉత్సాహమే దానికి నిదర్శనం. ఇప్పుడు ముఖ్యంగా మన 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 కాన్స్టిట్యున్సీకి ఒక భయం అనే ఇది కొంతమంది నాయకుల్లో ఉంది, ప్రజల్లో అయితే లేదు. అది నాకు మీ మొహాలు చూస్తుంటే తెలుస్తుంది. మీరు ఏమాత్రం భయం కనపడడం లేదు నాకు. కానీ ఈ భయం అనేది ఈ ఈ దేశ దేశ నాయకులు ఎప్పుడైతే మన నియోజకవర్గానికి అభ్యర్థిని ఎన్నుకున్నారో అప్పటి నుంచి మన నియోజకవర్గంలో చాలా దౌర్జన్యాలు, కూనీలు, హత్యలు చాలా జరుగుతున్నాయి. మన పోగల అశ్విత్ రెడ్డి అశ్విత్ రెడ్డి వరకు మొత్తం పంతొమ్మిది పంతొమ్మిది హత్యలు చేశారు. కానీ అది వాళ్లకు ఇక మరొక అవకాశం ఇవ్వకుండా మన జాగ్రత్తలో మనం ఉంటూ మనం ఎదుర్కోవాలని చెప్పని మీకు మనవి చేస్తున్నా. అంతేకాకుండా ముఖ్యంగా ఇప్పుడు పోగల అశ్విత్ రెడ్డిది దాంతో మనం చాలా చాలా మంది నాయకులు చాలా భయపడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. కానీ అటువంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పోగల అశ్విత్ రెడ్డి ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇప్పుడు కొన్ని వేల మంది సంవత్సరాల నుంచి చెప్తున్నా, ఈ రమణారెడ్డి పదవి కోసము దానికోసం దీనికోసం ప్రాకులాడి వాళ్ళతో మంచి అనిపించుకోవాలా వీళ్ళతో మంచి అనిపించుకోవాలా అనేది లేదు. ఇక నుంచి ఏ ఇక నుంచి ఏ ఒక్క కార్యకర్త పైన ఈగ వాలినా కూడా ఎవరు ఏమనుకున్నా పర్వాలే. ఒకవేళ నాయకులు పైన ఉంటారు, నాయకులు పైన ఉండి కార్యకర్తలు చేయమని చెప్తారు, కానీ కార్యకర్తలు కూడా వదలను. అది అది మాత్రం నేను ఇంతమంది వేల సంఖ్యలో నేను ప్రమాణం చేసి చెప్తున్నా. తర్వాత నాకు కాబట్టి మీలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని మన ఎన్నికల వరకు ఇదే విధంగా ఉంటూ మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని మీకు అందరికీ నమస్కరిస్తూ.
సాంసారికంగా అటు రాజకీయంగా రాజీవ్ గాంధీకి చక్కని గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. తరువాత తరువాత అయిష్టంగా రాజకీయాల్లో అడుగుపెట్టినటువంటి రాజీవుడు మాయా ప్రపంచం మనసులో చూసి నవ్వుకున్న ఈ రాజీవుడు అడుగు వెంట అడుగేయుతు ముందు